వాళ్ళు ప్రచారం చేసుకునే స్టెప్ చాలా సిమ్లర్ ఉంటాయి ఎవరైనా లోపలికి వెళ్ళి అది లో పెట్టుకుని బయటకు వచ్చేటప్పుడు వేరే ఏదైనా బ్యాలెట్ బాక్స్ వేస్తే మీకు కౌంటింగ్ అదే రోజు జరుగుతుంది కాబట్టి గొడవలన్నీ అప్పుడు బయటకు వస్తాయి సో ప్లీజ్ బీ కేర్ఫుల్ డ్యూరింగ్ ది ఎంటైర్ పోల్ చాలా జాగ్రత్తగా ఉండండి అండ్ బి వెరీ కేర్ఫుల్ రిగార్డింగ్ ఇంపర్సనేషన్ కానీ లేదంటే ఛాలెంజ్డ్ ఓట్స్ కానీ ఇవి చూసుకోండి ఎందుకంటే ఈ ఎలక్షన్ లో కపుల్ ఆఫ్ ఓట్స్ లోనే గొడవలు ఉంటాయి కాబట్టి వన్ ఆర్ టూ ఇంపర్సనేషన్ కేసెస్ ఆల్సో కెన్ లీడ్ టు ఆఫ్ ఆఫ్ ట్రబుల్ అట్ కౌంటింగ్ సో ఈ ఆస్పెక్ట్స్ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి మై రిక్వెస్ట్ ఇస్ మీకు ఇచ్చిన హ్యాండ్ బుక్ అదేదో మీరు జస్ట్ ఇప్పుడు చెప్పిన లెక్చర్స్ వరకే అని కాకుండా మీకు ఇంకొక టూ డేస్ టైం ఉంది కాబట్టి గో త్రూ ఇంపార్టెంట్ సెక్షన్స్ ఎక్కడెక్కడ ఏమేమి ఉంది అని అట్లీస్ట్ తెలుసుకోండి సో దట్ డౌట్ వచ్చినప్పుడు ఎక్కడ రెఫర్ చేయాలి అనేది కూడా మీకు తెలిసి ఉంటుంది అలానే మీకు ఒక వెబ్సైట్ లాంటిది కూడా ఒకటి ఇస్తున్నాము ఏమైనా డౌట్ ఉంటే గా మీరు సర్చ్ చేసుకొని ఆ క్వైరీ అనేది మీరు తెలుసుకోవడానికి ఉంటుంది అది ఆల్రెడీ ఎస్ఈసి నుంచి మనకు వచ్చింది మీరు అందరికి కొంచెం కమ్యూనికేట్ చేయండి ఈవెన్ ఆన్ ద డే ఆఫ్ పోల్ ఇన్ కేసు మీకు ఏమైనా డౌట్ క్లోజ్ చేయాలని చెప్పి లేదంటే లంచ్ టైం అయిపోయిందని చెప్పి ఇట్లాంటి తో మీరు ఏమైనా మిస్టేక్స్ చేస్తే కౌంటింగ్ అప్పుడు ఆ మిస్టేక్స్ అన్నీ కూడా బయటకు వస్తే అప్పుడు రిజాల్వ్ చేయలేకపోతారు ష్యూర్ ఎనీవే నెక్స్ట్ పార్ట్ ఆఫ్ ద సెషన్లో ఆ రిపోర్ట్స్ అన్ని కూడా చెప్తారు సో ఆ ఆస్పెక్ట్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి డిస్క్రిపెన్సీస్ ఎక్కడొస్తాయి కూడా మీరు క్లియర్గా చెప్పండి సో దాట్ అవి ఎట్లా మేనేజ్ చేసుకోవాలనేది కూడా మీకు తెలియాలి సో దట్ కౌంటింగ్ అప్పుడు దోస్ డిస్క్రిపెన్సీస్ ఆల్సో కెన్ బి హ్యాండిల్డ్ ఇన్ అ స్మూత్ మేనర్ సో విత్ దిస్ ఐ విషు ఆల్ ఆల్ ద వెరీ బెస్ట్ బాగా చేయండి సక్సెస్ఫుల్గా మీరు ఫేర్ ట్రాన్స్పరెంట్ మేనర్లో కండక్ట్ చేయాలి అండ్ కోఆర్డినేట్ విత్ ఆల్ ది అదర్ ఆఫీసర్స్ ఆల్సో ఏపీఓర్ ఓపీఓ అండ్ దెన్ పోలీస్ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకొని మీరు కండక్ట్ చేయాలనేది ఆశిస్తున్నాం థ్యాంక్ యూ